Sri Vinotna Publications Express Fast Review General Science based on N C E R T books, Unit three రసాయన శాస్త్రం కెమిస్ట్రీ, చాప్టర్ టూ మూలకాల వర్గీకరణ. మూలకం అను భావనను ప్రవేశపెట్టింది రాబర్ట్ బాయిల్. ఈయనను రసాయన శాస్త్ర పితామహుడు అంటారు. ఆధునిక రసాయన శాస్త్ర పితామహుడు లావోయిజర్. మూలకాలకు సాంకేతాలు లేదా సింబల్స్ రాసే పద్ధతిని ప్రవేశపెట్టింది బెర్జిలియస్. సమ్మేళన సమ్మేళనాలకు సంకేతాలు లేదా ఫార్ములాలు రాసే పద్ధతిని ప్రవేశపెట్టింది ఆల్ఫ్రెడ్ స్టాక్. డాబర్నీర్ మూలకాలను మొట్టమొదట వర్గీకరించారు. ఈయన ట్రయాడ్ అనే భావనను ప్రవేశపెట్టాను. మూలకాలను వర్గీకరించి అష్టక నియమాన్ని ప్రతిపాదించింది జాన్ న్యూలాండ్స్. మానవుడు మొట్టమొదట కృత్రిమంగా తయారు చేసిన మూలకం టెక్సిసియం, సమ్మేళనం యూరియా. మెండలీఫ్ రూపొందించిన ఆవర్తన పట్టికను కలగూరగం కలగూరగంప అంటారు. మెండలీఫ్ రూపొందించిన ఆవర్తన పట్టికను కలగూరగంప అంటారు. పరమాణు సంఖ్యల ఆధారంగా ఆవర్తన పట్టికను వర్గీకరించినది మోస్లే. ఈ ఆవర్తన పట్టికను ఆధునిక ఆవర్తన పట్టిక అంటారు. ఈ ఆవర్తన పట్టికలో పీరియడియ పీరియడ్ల సంఖ్య ఏడు, గ్రూపుల సంఖ్య పద్దెనిమిది. కావున దీనిని ఏడు అంతస్తుల మేడ అని పిలుస్తారు. ఈ ఆవర్తన పట్టికలో చిన్న పీరియడ్ ఒకటి, పెద్ద పీరియడ్ ఆరు. మూలకాలు వాటి లాటిన్ పేర్లు. మూలకం సోడియం, లాటిన్ పేరు నేట్రియం. మూలకం ఇనుము, దీనిని ఎఫ్ఈతో సూచిస్తారు, లాటిన్ పేరు ఫెర్రమ్. మూలకం పేరు బంగారం, దీనిని ఏయుతో సూచిస్తారు, లాటిన్ పేరు ఆరం. మూలకం పేరు సీసం లేదా లెడ్, దీనిని పీబీతో సూచిస్తారు, లాటిన్ పేరు ప్లంబం. మూలకం పేరు యాంటీమోనీ, ఎస్బితో సూచిస్తారు, లాటిన్ పేరు స్టీబియం. మూలకం పేరు టంగ్స్టన్, దీనిని డబ్ల్యూతో సూచిస్తారు, లాటిన్ పేరు వోల్ఫ్రమ్. మూలకం పొటాషియం కే, లాటిన్ పేరు కాల్షియం కాలియం. మూలకం పొటాషియం కే, లాటిన్ పేరు కాలియం. మూలకం రాగి సియు, లాటిన్ పేరు క్యూప్రమ్.
మూలకం వెండి ఏజీతో సూచిస్తారు. లాటిన్ పేరు అర్జెంటీనం. మూలకం మెర్క్యూరీ హెచ్జితో సూచిస్తారు. లాటిన్ పేరు హైడ్రార్జియం. మూలకం తగరం ఎస్ఎన్తో సూచిస్తారు. లాటిన్ పేరు స్టన్నం. భూమిలో లభించే మూలకాలు వాటి శాతం. మూలకం ఆక్సిజన్ నలభై ఐదు పాయింట్ ఐదు శాతం, సిలికాన్ ఇరవై ఏడు పాయింట్ పన్నెండు శాతం, అల్యూమినియం ఎనిమిది పాయింట్ మూడు శాతం, ఇనుము ఐదు పాయింట్ ఒక శాతం, కాల్షియం మూడు పాయింట్ ఆరు శాతం, సోడియం రెండు పాయింట్ ఎనిమిది శాతం, పొటాషియం రెండు పాయింట్ ఆరు శాతం, మెగ్నీషియం రెండు పాయింట్ ఒక శాతం. గాలిలో లభించే మూలకాలు వాటి శాతం. మూలకం హైడ్రోజన్ శాతం డెబ్బై ఎనిమిది పాయింట్ ముప్పై రెండు శాతం, మూలకం argon zero point ninety three శాతం, మూలకం నీటి ఆవిరి జీరో పాయింట్ జీరో ఫోర్ శాతం, మూలకం ఆక్సిజన్ ఇరవై పాయింట్ పదహారు శాతం, కార్బన్ డయాక్సైడ్ సున్నా పాయింట్ సున్నా మూడు శాతం. మానవుని శరీరంలో లభించే మూలకాలు వాటి శాతం. మానవుని శరీరంలో లభించే మూలకాలు వాటి శాతం. మూలకం carbon eighteen percentage, hydrogen ten percentage, calcium one point five percentage, oxygen sixty five percentage, nitrogen three percentage, phosphorus one percentage. మూలకం రకం ఉదాహరణ లోహాలు. మూలకం లోహాలు. లోహాలకి ఉదాహరణ బంగారం, ప్లాటినం, సీజియం, టంగ్స్టన్, వెండి, రాగి, గాలియం, క్రోమియం, మ్యాంగనీస్, జిర్కోనియం. మూలకం అలోహాలు ఉదాహరణ carbon, nitrogen, oxygen, boron, fluorine, silicon, phosphorus, సల్ఫ sulphur, chlorine, iodine. మూలకం అర్ధలోహాలు ఉదాహరణ germanium, arsenic, tin, antimony, selenium, tellurium. ఘన మూలకాలు C, N A, K, C A, B A మొదలైనవి. ద్రవ మూలకాలు హెచ్జి అనగా పాదరసం, బిఆర్ అనగా బ్రో బ్రోమైన్. వాయు మూలకాలు H, H E, N, O, F, C L, N E, A R మొదలైనవి. జడవాయువులు హీలియం, నియాన్, ఆర్గాన్, Krypton, xenon, radon. Noble లోహాలు ఉదాహరణ వెండి, ప్లాటినం, బంగారం. స్ట్రాటజిక్ లోహాలు ఉదాహరణ క్రోమియం, జిర్కోనియం, మ్యాంగనీస్. జడవాయువులు సైడ్ హెడ్డింగ్. జడవాయువులను ఆవిష్కరించింది కావెండిష్. జడవాయువులు సమ్మేళనాలను ఏర్పరుస్తాయని తెలియజేసింది బర్డ్లెట్. ఆవర్తన పట్టికలో మొత్తం జడవాయువుల సంఖ్య ఆరు. ఒకటి హీలియం. దీన్ని కనుగొన్నది జాన్సన్ లాకియర్. ఇది చాలా తేలికైనది, అత్యధికంగా సూర్యునిలో ఉంటుంది. దీనిని బెలూన్లలో, విమానాల టైర్లలో ఉపయోగిస్తారు. ద్రవరూపంలో ఉన్న హీలియం ద్రవరూపంలో ఉన్న హీలియంను సూపర్ ఫ్లూయిడ్ అంటారు. ఆస్తమా రోగులకు, గత గజ ఈతగాళ్ళకి కృత్రిమ శ్వాస కోసం ఆక్సిజన్తో కలిపిన హీ హీలియంను అందిస్తారు. రెండు నియాన్ సైడ్ హెడ్డింగ్. దీన్ని కనుగొన్నది రామ్సే మరియు ట్రావెర్స్. దీనిని విమానాల హెడ్లైట్లలో, వాణిజ్య ప్రకటనల కోసం ఉపయోగించే విద్యుత్ బల్బుల్లో, రైల్వే సిగ్నల్ లైట్లలో ఉపయోగిస్తారు. మూడు ఆర్గాన్ సైడ్ హెడ్డింగ్. దీన్ని కనుగొన్నది రేలీ. దీనిని మందకొండి లేజీ వాయువు అంటారు. ఇది వాతావరణంలో అత్యధికంగా ఉండే జడవాయువు. దీనిని ప్రధానంగా ట్యూబ్లైట్లలో నింపుతారు. నాలుగు క్రిప్టాన్ సైడ్ హెడ్డింగ్. దీన్ని కనుగొన్నది రామ్సే. బొగ్గు గని కార్మికులు ధరించే హెడ్లైట్లలో, ఎలక్ట్రానిక్ ట్యూబులలో వోల్టేజీని క్రమబద్ధీకరించడానికి ఉపయోగిస్తారు. ఐదు క్సినాన్ సైడ్ హెడ్డింగ్. దీన్ని కనుగొన్నది రామ్సే. ఇది అత్యధిక సమ్మేళనాలను ఏర్పరుస్తుంది. దీనిని స్ట్రేంజర్ గ్యాస్ అని కూడా పిలుస్తారు. ఫ్లాష్ లైట్లలో ఉపయోగిస్తారు. ఆరు రేడాన్ సైడ్ హెడ్డింగ్. దీన్ని కనుగొన్నది డార్న్. దీనిని ఆయింట్మెంట్ల తయారీలో ఉపయోగిస్తారు. ఇది రేడియోధార్మికతను ప్రదర్శించును.